దానికి ఒక కమిటీ ఎత్తాం, లేకపోతే దానికి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కనీసం కొలతలు చేసిందా ఎక్కడే జిల్లా ఉండాలని? హుస్నాబాద్ నియోజకవర్గము మూడు ముక్కలు చేసి పేకాడుకున్నట్టు ఏం సార్ అది? ప్రజలే ఆలోచించారా? 2 మండలాలేమో హనుమకొండ వరంగల్ ఉంటాయి, 2 మండలాలు కరీంనగర్ ఉంటాయి, 3 మండలాలు సిద్దిపేటలు ఉంటాయి. సిద్దిపేటలో పెట్టడానికేమో మీ మెడికల్ కాలేజ్ అవసరం ఉంటుంది, సురభి మెడికల్ కాలేజ్. ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ ఉన్నారు, ఇవన్నీ తెలియదు జనానికి. మేమాట ధర్నా చేస్తాడట అంబేద్కర్ కాడికి వచ్చి నీకు ఆర్డీఓ అడిగిన మీరు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి చేసినాం. ఆర్డీఓ చేసిన గొప్పతనమా? మేము గొంతమ్మ కోరిక చేసినామా? ఆర్డీఓ మా హుస్నాబాద్ సెగ్మెంట్కి ఆర్డీఓ కావాలన్నా ఆర్డీఓ ఇచ్చారు. ఆర్డీఓ ఇస్తారు. ఏసీబీ ఆఫీస్ కావాలన్నా ఏసీబీ ఆఫీసు నువ్వు మొదటి సంవత్సరం మొత్తం రాష్ట్రంలో నీకు గవర్నమెంట్ వచ్చి ఉత్సవాలు చేసుకుంటా అంటే మేము పోయి ఏసీబీ ఆఫీసు కాడ మాజీ కోర్టు నడిపిన ఆ ప్లేస్లో మేము ధర్నాలు చేస్తా అంటే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి అది ఇచ్చారు. ఏది ఉద్యమాలు లేకుండా ఇచ్చారు. దాన్ని ఏదో పెద్ద మేము చేసినాం చేసినామంటారు. మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. దాని మీద మళ్ళా మీ నాయకుడు తెలంగాణలో ఎందుకంటే మాట్లాడిన మాటలు మాట్లాడితే మళ్ళీ బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీ ఇంటికే వచ్చే ముఖ్యమంత్రి మరి ఎందుకంటే ఇలా సార్ నువ్వు 3-4 ప్రాజెక్టులు తోటపల్లి ఎక్కడ వాయ్, గౌరెల్లి ఎక్కడ వాయ్, గండిపల్లి ఎక్కడ వాయ్? మరి గౌరెల్లి మీరు 98, 99% చేస్తే పోదాం నీళ్ళు ఇస్తారు. 44, 47 కిలోమీటర్ల కాలువ మనం పోతే మొత్తం ఒక్కొక్క చెట్లు పెరిగినాయి, తుమ్మలు అవి ఒక 2 చెట్లు కొడితేనే ట్రాక్టర్లో లారీ నిండేటట్టు అయినాయి. నువ్వు ఒక ప్రధాన కాలువ చేయవు, భూ నిర్వాసితులకు డబ్బులు ఇవ్వవు. ఇవాళ భూ నిర్వాసితులు 22, 23 మంది ఉన్నారు. 42 ఎకరాలు 22 ఎకరాల కాడికి వచ్చింది. 430 కోట్లు ఇస్తే నీకు అభివృద్ధి లేక కనపడతలేదు అంటావు, గవి డబ్బులు అంటావు. ఇవాళ ఇంజనీర్ కాలేజీ ఇంతవరకు ఇంజనీర్ కాలేజే శాతవాహనంలో పెట్టలేదు, అది హుస్నాబాద్లో పెడతారా, ఇది ఒక హాస్యాస్పదం అని అంటుంది. మరి వచ్చిందా రాలేదు, నడుతుందా నడతలేదా? దానికి 35 ఎకరాలు కేటాయించారా కేటాయించలేదా? మా సోదరం గండి కాడ ఆడ బైపాస్ రోడ్ చేస్తారా చేస్తలేదా? ముఖ్యమంత్రి వచ్చి ఫౌండేషన్ వేసిండా లేదా? మరి 3వ తారీఖు నాడు ఈయన వచ్చినాకనట మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు 3-4 నెలలకే మండలాలు జిల్లాలు అయిందట. 14 వచ్చారు, యూట్యూబ్ చూసుకొని నేను తెలిసిన వాళ్ళతో 16, 17 జిల్లా చేశారు. సంవత్సరం 2 సంవత్సరాలు ఎక్కడ ఉన్నది శాస్త్రీయత? శాస్త్రీయత లేదు కాబట్టి ఇలా మొన్న కూడా హుస్నాబాద్లో చాలామంది బీజేపీ సోదరులు వాళ్ళు వీళ్ళు మరి అంబేద్కర్ చౌరస్తాల ఇక ఎన్నికలు వచ్చేటువంటి ముందు అప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడికి వచ్చి రాత్రి మాట్లాడేటప్పుడు మీ అందరి కోరిక మేరకు ఇది కరీంనగర్ జిల్లాలో కలుపుతాం, పరిశీలిస్తాం అన్నాడు. 2 సంవత్సరాలు వచ్చి అయింది. ఇప్పుడు అయ్యి అది పరిశీలించడానికి కమిషన్ ఎత్తామంటారు సార్.
మీరు ఉద్యమం చేసుడేంది? ఉద్యమం చేతే చేయండి, ఎవడద్దటలేడు. దాని కమిషన్ వేసినాక కమిషన్ మీద అదొక శాస్త్రీయమైన కమిషన్ ఉంటుంది, దాని అసెంబ్లీలో చర్చ చేస్తారు. రేవంత్ రెడ్డి సాబ్ చెప్తాడు, వేసి అసెంబ్లీలో 2-3 రోజులు చర్చ చేసి దానికి ఒక చట్టబద్ధత తీసుకొస్తామంటాడు. అంటే గౌరవం ఎక్కడ? మీ నాయకుడే నేనే ఫోన్లో చెప్తేనే 55 కోట్లు ఇచ్చిండు కార్ల రేస్ అని చెప్పి పిల్లలే చెప్పింది. మళ్ళీ బయటకు వచ్చినాక నేను చెప్పలేదని అనబట్టింది. మళ్ళా మీరే అసెంబ్లీ చెప్తారు 22, 23 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గోడ దూకి వస్తా అంటే నేనేం చేయాలి? మీ ఎమ్మెల్యేలు మీరే ఆపుకోవాలి, అది కూడా మీకు సోయలేదంటే. 4 ఎమ్మెల్యేల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అడిగితే వాళ్ళు పార్టీ మారినని వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని ఇవాళ రాష్ట్రంలో తర్వాత దేశ సుప్రీంకోర్టులో పోయి గగ్గోలు చేస్తారు అన్నట్టు చేస్తారు సార్. మనం కూడా ఆలోచన జనపాలు చేయరు సార్. ఇప్పటికి 2 ఏళ్ళ ప్రతి విషయాన్ని ఆదుకుంచుకోరి, జనానికన్నా ఆదుకున్నది. తర్వాత మీరంతా ఎంతవరకు చేయగలిగారు? ఏదో ఆఫీసులు ఇక్కడ దవాఖానా హాస్పిటల్ అక్కడ కట్టలేదు, ఎందుకు కట్టలేదు, మంచిగా మేమంతా వచ్చినాం, 2 సార్లు ధర్నా చేసినాం. మీతో ఫోటోలలో ఉన్న వ్యక్తులు కూడా మా ధర్నాలు ఉన్నారు. గురాల లింగారెడ్డి వాళ్ళ 2 ఎకరాల కట్టిన 5 ఎకరాలు ఇస్తామన్నారు. ధర్నాల తీసుకొచ్చిన పోస్టర్లు తీసుకొచ్చిన ఉంటే వరకు దాన్ని మళ్ళీ తీసేస్తారు, తీసుకపోయి ఎక్కడో కడితే. ఇక్కాంచాలి హుస్నాబాద్ బస్ స్టాండ్ నుంచి మన ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోవడం ఒక ఎత్తు, హుస్నాబాద్ బస్ స్టాండ్ నుంచి సిద్దిపేట నుంచి అచ్చుడు ఈజీ అట్లా చేస్తారు. కట్టిస్తాను దవాఖానా కడితే ఏమైందా సార్? నష్టం. 6 అంతస్తుల బిల్డింగ్, 3-4 లిఫ్ట్లు, పీజీ కాలేజీ. మరి ఏం చేయాలి మీరు? మేము వద్దానమా? మేమైనా 24 గంటలు వచ్చి మీ వాకిళ్ళల్లో మీ ఇళ్ళల్లో కూర్చొని మీ ఇంటితోనే ఉండే మిమ్మల్ని ఎటు దొరుకుతాడో మీ కాళ్ళల్లో మొక్కి గుర్తులేదనుకుంటారా? ఇలా మీరు మాట్లాడితే, మీరు మాట్లాడితే నమ్మడానికి జనానికి ఇవన్నీ తెలియా? వాస్తవాలు మాట్లాడుర్రి, వాస్తవాల మీద నడువుర్రి. మేము మీకు చెప్తా ఉన్నాం.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మాజీ శాసనసభ్యులు విడదల సతీష్ కుమార్ గారు, వారి పార్టీ నాయకులు ఈరోజు మెయిన్ రోడ్డుపై బాకీ కార్డు అని ఒకటి ప్రజలకు వివరించడానికి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు. చేసుకోవడం చాలా మంచి కార్యక్రమే. కానీ 10 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని చేసారు, ఇవాళ అమలు కాలేదు అని అమలు అయిన వాటిని కూడా ఇవాళ బాకీ కార్డులో పెట్టి 2 లక్షల రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, ఆ తర్వాత మహిళలకు ఇది ఇవ్వలేదు అని చెప్తారు. కానీ అసలు మొట్టమొదలు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక్కలకు ఉద్యోగం ఇచ్చిందా? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారంగా మొట్టమొదలు మహిళలకు ఉచిత కరెంటు, ఇళ్లలో ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతుకు మద్దతు ధర, మద్దతు ధరతో పాటుగా బోనస్, మరి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మరి ఎన్నో చేసిన ఉచిత విద్య, ఆరోగ్యశ్రీ. కానీ ఇది కేవలం ఎన్నికల కోసానికే రాజకీయంగా దాన్ని వాడుకోవాలని, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి మీరు చేసిన దాన్ని బట్టి మాకు ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్లనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు రాగానే రాష్ట్ర వ్యాప్తంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో మొన్ననే మంత్రి గారి చేతుల మీదుగా 364 ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అసలు మీరు 10 ఏళ్లలో ఒక ఇల్లు ఇచ్చారా? అసలు ఆ డబుల్ బెడ్రూమ్ అని కట్టి ఇప్పటి వరకు వాళ్ళ ఇన్కంప్లీట్ చేసి అసలు ఆ ఖాళీల వాళ్ళకు ఎవరైతే లబ్ధి పొందిన వారికి కనీస సౌకర్యం లేకుండా 10 ఏళ్లలో ఏం చేయక కూడా ఇవాళ మీరు మాట్లాడుతారంటే అది మీకు అది కరెక్ట్ కాదు, అవివేకం. ఇవాళ మీరు 10 ఏళ్లలో పాలిటెక్నిక్ కాలేజీ కట్టినాం, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కట్టినాం, తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో మెయిన్ రోడ్ సిద్దిపేట టు హనుమకొండ మేమే కట్టినాం. ఇవాళ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, తర్వాత అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా వచ్చి ఇవాళ మన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Husnabad to Kothapalli 4 line, Husnabad to Ramavaram మరి రోడ్డు పూర్తయింది. తర్వాత జనగామ టు మరి హుస్నాబాద్ మరి 4 లైన్ కూడా మంజూరు చేయడం. మరి అడ్వాన్స్ టెక్నాలజీకి మన మంజూరు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇంకొకటి దూర విద్య, ఇలా ఎటు 45 కిలోమీటర్ల దూరం పోయి చదువుకునే విషయంలో మరి వెనుకబడ్డ ప్రాంతంలో మంత్రి గారు కష్టపడి ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రిని ఒప్పించి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చి అదే పాలిటెక్నిక్ కాలేజీలో తరగతులు ప్రారంభించింది. మరి అది కనబడడం లేదా? ఏమి చేయలే, ఒకటే పని మేము చేసినా అన్ని చూపిస్తానని ఇవాళ 250 పడకల ఆసుపత్రి కూడా ఇవాళ ఫౌండేషన్ వేయడం జరిగింది. పనులు కూడా ప్రారంభమైన 6 అంతస్తుల బిల్డింగ్కు ఒక పీజీ కళాశాల కూడా ఏర్పాటు కోసానికి మరి మంత్రి గారు ఇవన్నీ చేస్తా అంటే మేము 10 ఏళ్లలో మేమేం పని చేయలేదు, మళ్ళీ వెనుకబడిపోతున్నామని ఏదో చెయ్యని అని సాకు పెట్టుకొని ముందుకొచ్చి చెప్పడం కరెక్ట్ కాదు. ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సులో తిరుగుతానంటే మీ కంటికి కనిపిస్తలేదా? తర్వాత ఇందిరమ్మ ఇల్లు మరి గ్రామాల్లో కడుతుంటే కదా కనిపిస్తలేవా? లేనిపోని ఆరోపణలు చేయడం కాదు, ఓట్ల కోసానికి ఆకర్షించాలనే ఆలోచనతోటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మున్సిపల్ ఆఫీస్పై కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. దానికి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారు. మీ మాటలను ఎవరు కూడా నమ్మరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.